ఐ థింక్ షీఈస్ నేను ఏది అని తీజీగా అనుకోను అనుకుంటే మాత్రం ఓ పట్టాను వదిలిపెట్టను కృష్ణ ఆశీర్వదించు బృంద మేడం ఎక్కడున్నారు మేడం వీళ్ళందరూ అందరూ ఒకేలా కట్టుకున్నారంటే బృందాక మోన్ పిక్అప్ ది కాల్ ఇంటి వరకు వచ్చాడా

గుర్తు పటారా నా కల్సా ప్రాజెక్ట్ మేనేజర్ నందన్ మన ప్రాజెక్ట్ మేనేజరా హ్మ్ ఆ హ్మ్ హై సర్ గుడ్ మార్నింగ్ సర్ హౌ ఆర్ యు సర్ దేకియా సర్ నేను మోస్ట్ ఆన్సర్ ఆ ఎం బని ఇక్కడ ఉస్కో మైనే బులాయా Gracias, మ్యామ్ ఈ రోజంతా నేను ఫ్రీ నన్ను ఫుల్ గా పాడకచ్చు వస్తా హే మీరు మ్యాగీనా నేను మ్యాగీనే సేమ్ నిజం అలా కలుస్తాయి క్లోజ్ అప్ సేమ్ పింఛ్ రుందా మ్యామ్ మన టేస్ట్లు పేస్ట్లు భలే మ్యాచ్ అవుతున్నాయి కదా వర్క్ చేసావా నేనే టీచర్నా కాన్ కృష్ణ సొంత పిల్లని పిలిచినట్టు పిలవమంటుంది అండి కృష్ణ స్టేఫ్రీనా నేను సేమ్ పంచా అవును మన ప్రాజెక్ట్ మేనేజర్ ఎందుకు వచ్చారు ఏ అబ్బాయి నా అమ్మాయి కోసం దేనికి వస్తాడు దేనికోసం వస్తారు అవును నువ్వు దేనికి వచ్చా ఏంటి నేను దానికిత రాలేదు దేనికి దేనికొచ్చావ్ చెప్పు ను దేనికొచ్చావ్ చెప్పు ఏం చూస్తున్నావ్ చెప్పు హలో ఆ కాఫీ కాఫీ కోసం వచ్చాను పొద్దున కాఫీ తాకపోతే నాకు డే స్టార్ట్ అవదు మంచి కాఫీ కావాలని google లో search చేస్తే అది మీరే తీసుకొచ్చింది కాఫీ ప్రామిస్ మ్యామ్ నిజం బుక్ ఎట్లా ఉంటానరా రందరలేదా ఆ పెళ్ళానీ పిలిచారంటే పిలుస్తావా సొంత వాళ్ళని అలాగే పిలిస్తాం కదా బ్రో ఆడులు అనుకోలే కదా అనుకుంటా వౌ నైస్ ఏంటి మనలందరం అక్కడ బాగా చిల్లు అవుతున్నట్టున్నారు పద అక్కడ వెళ్లి మనను కూడా కంపెనీ పద హి కృష్ణ కమ్ కమ్ యు గైస్ నో ఐ రైట్ ఇస్ ది జాయినింగ్ ఇన్ आवर टीम इज इट वैसे कमाल का आदमी है ये भी पता है कल क्या हुआ नो वेकड़ा कुकड़ पले कधा हां ಅವನು इन्होंने अच्छे कॉफी शॉप का ఒక మగాడి పోండి ఇంకో మగాడి చేపిసుకుతున్నావంటే నాకు తెలిసి నువ్వు హోమ్ అయినా ఉండాలి లేకపోతే మంచి మసాజర్ అయినా ఉండాలి

ప్రేమించాలంటే వాళ్ళ ఆస్తులు బయట నాకు అక్కర్లేదు ఇక్కడ అనిపిస్తే చాలు మంచి జాలీ మూడ్ లో ఉన్నారు నా గురించి ఏమైనా టాపిక్ వచ్చిందా బాస్ ఆ కొత్త మేకింగ్ ఫన్ తను నా గురించి ఏమైనా అడిగిందా అదేం లేదు బాస్ అయినా ఇంతకుముందు మీరు బానే ఉండేవాళ్ళుగా ఇప్పుడు ఏమైంది బాస్ अदंता मैचियोर कंटेंट मी को आर्दन कादुले किधर जा रहे हैं? हाँ मैम तक रखी नहीं को कहाँ जा रहे एक डाउट है अजम प्रॉब्लम है मैडम को बोलो औचस्ता इधर बैठो तो हम क्लियर करेंगे हो गया डाउट क्लियर हो गया हो गया, हो गया। మేడం అవసరం లేదా అవసరం లేదు తుమ్ జా వీళ్ళకి ఇలా కాదు డోల తీరిపోయి ఒక డౌట్ అడగాలి డబ్బకి మైండ్ బ్లాక్ అయ్యి వాళ్ళే పంపుతారు సో యు గైస్ డోంట్ నో నేనే వెళ్ళి బాస్ దగ్గర కనుక్కుంటా ఓకే టు బ్యాట్ అమ్మకర్గా అతే ఏంట్రా వీళ్ళు ఈరోజు ఎట్టి పరిస్థితిలో ఉన్న బృందం కలవాల్సిందే మై సన్స్ వచ్చినా తగలటేస్తా వాళ్ళని

ఆఫీస్ దగ్గర పడుతుంటే ఇక్కడ ఏం చేస్తున్నావే రా మొదలు ఏ టూ పట్లే దూదనా మరి ఎక్కడికి తీసుకెళ్లరా మరి ఏం చేయను నువ్వేం చేయదు కానీ కృష్ణ ఇక్కడ ఎంత ఫైర్ ఉన్నా సరే నీ కృష్ణే కావాలా నీలో అంత ఫైర్ ఉందా అదిగో కృష్ణ కృష్ణ ఎంత ృందక ఎలా ఉంది అరే అడుగుతుంటే చెప్పరే ఉంది కానీ ఊరుకో ఎక్కడుంది బృందకేం కాలేదు కదా మాక్ డ్రిల్లో ఏకైక మునుగడి నువ్వే తెలుసా చిరసేపు ముందొచ్చుంటే అది మాక్ డ్రిల్ అని తెలుస్తుండే ఓ పెద్ద హీరో లోపల పోయి నాలుగు గ్లాస్ క్యాబిన్లు మూడు కంప్యూటర్లు వరగొట్టవచ్చును మాక్ అంటే ఆఫీస్ లో ఫైర్ యాక్సిడెంట్ అయినప్పుడు నీలా వైల్డ్గా ప్యానిక్ అయిపోయి ఆఫీస్ ప్రాపర్టీ అంతా డామేజ్ చేయకుండా మామూలుగా నడుచుకుంటూ కూడా తప్పించుకోవచ్చని చెప్పేదే మాక్ డ్రిల్ అంతేనా అంతే వృందా సేఫే అవును ఇక్కడ నేను డాక్టరా మీ ఆఫీస్ కి ఫైర్ ఎక్విప్మెంట్ సప్లై చేసే వాళ్ళతో టైప్ సరిగాని మీ అక్క ఎలా ఉందిరా చూసి చాలా రోజులు సిగ్గుండాలి పెళ్ళోళ్ళకి అందేలా పంపించావు సంబంధం చెడిపోయాక ఒక్కసారి కనిపించావా కనిపించాలనుకున్న కానీ మీ అక్క మీద ఉన్న ప్రేమని మీ అమ్మ మీద భయమే డామినేట్ చేసింది పాప మా అక్కరా మా జిడ్డు బాబుని పెళ్లి చేసుకుని గుర్తొచ్చినప్పుడు అలా తెగ తిట్టుకుంటుంది తెలిసిపోయిందా మన బస్ ఉంటారనుకున్నాంగా మాకు తెలుసుంటే ఫైర్ డిపార్ట్మెంట్ లో డాక్టర్ ఎవడే కాదు ఫైర్ అనుకుని డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు థ్యాంక్ గాడ్ అరే ఎనీవేస్ నీకు ఏ ప్రాబ్లం వచ్చినా నా దగ్గరికి వచ్చేరా ఫ్రీ ట్రీట్మెంట్ విత్ దిస్ ఫ్రూటీ చాలా అప్పుడు ఆఫీస్ కి వచ్చేసావా ఎందుకు ఏడుస్తున్నావు అరే ఇప్పుడే కదా మళ్ళీ ఆకలా తాగు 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 వద్దా మై డియర్ మోడన్ మమ్మీ పాప ఏడుస్తుంది ఆకలేస్ కాదు అన్ఈీనెస్ పాలు తాగిన తర్వాత రెండు నిమిషాలు ఇలా వేసుకుంటే సెట్ అయిపోతుంది బోలాతానా సమధానీ

ప్రపంచంలో అన్ని యుద్ధాల కోసం జరిగాని వినటమే కానీ ఫస్ట్ టైం చూస్తున్నాను అన్ని యుద్ధాలు చేయాల్సిన ఏంటి నేను ఎప్పుడో ఒప్పుకున్నానుగా మాట్లాడుకుంటున్నారా తర్వాత రానా పర్లేదు మ్యామ్ పని తర్వాత చెప్తాను